మా విలేజ్లో ఇలా పచ్చని పంట పొలాలు ఉంటాయి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇలా మామిడి తోటలు కూడా ఉంటాయి. మ్యాంగో, ఇవి మ్యాంగోస్ ఇప్పుడే తయారవుతున్నాయి. ఇలా మ్యాంగో తోటలు కూడా చాలా ఉంటాయి. ప్రకృతి నిలయంగా ఉంటుంది. పల్లెటూళ్ళు అంటేనే ఇలాంటి ప్రకృతి అందాలతో, పచ్చని తోటలతో, పచ్చని పంట పొలాలతో ఆహ్లాదకరంగా ఉంటాయి పల్లెటూళ్ళు. ఇలాంటి పల్లెటూళ్ళే పట్టణాలకు పట్టుకొమ్మలుగా నిలుస్తున్నాయి అనటంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఏమంటారు ఫ్రెండ్స్? పల్లెటూరు అంటే మీకు అందరికి ఇష్టమేనా? ఇలాంటి పంట పొలాలంటే మీకు అందరికి ఇష్టమేనా? ఇష్టమైతే ఒక లైక్ వేసుకోండి. ఎందుకంటే ఇలాంటి పచ్చని పంట పొలాలు చూస్తూ, పచ్చని తోటలు చూస్తూ, ఆ ఎత్తైనటువంటి తాటి చెట్లు చూస్తుంటే మనసు ఎంత ఆనందంగా ఉంటుందంటే, ఎందుకంటే పట్టణాల్లో రణగుణ ధ్వనుల శబ్దాలతో వాతావరణం అంతా పొల్యూష పొల్యూటెడ్గా మారుతుంది. కాబట్టి ఇలాంటి పల్లెటూళ్ళల్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. మరి నిశ్శబ్దంగా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, పల్లెటూరులో ఉన్నటువంటి పల్లెటూళ్ళు చూస్తున్నటువంటి, పల్లెటూళ్ళని దర్శిస్తున్నటువంటి వాళ్ళకు మాత్రమే ఈ ప్రశాంతమైనటువంటి వాతావరణం గురించి తెలిసిద్ది ఫ్రెండ్స్. ఇలా మ్యాంగోస్ మీరు చూసే ఉంటారు. ఈ అంటే ఇప్పుడే పచ్చిగా ఉన్నటువంటి మ్యాంగోస్ చూసారా ఫ్రెండ్స్? ఒరిజినల్ ఒరిజినల్ మ్యాంగోస్ని మీకు చూపిస్తున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఈ యొక్క మ్యాంగోస్ని చక్కగా కట్ చేసుకొని సాల్ట్ తర్వాత కారం అంటించుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటాయి అంటే, ఇలా మీరు ఎవరైనా తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఈ మామిడికాయలను పప్పులో వేసుకొని కూడా తింటారు. తర్వాత ఇంకా దీన్ని చట్నీగా కూడా చేసుకొని తింటారు. చూసారా మామిడికాయలు ఎలా ఉన్నాయో చూడొచ్చు, ఒరిజినల్ మామిడికాయలు. అందుకనే పల్లెటూరులో అన్ని రకాల ఫ్రూట్స్ కావచ్చు, అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ. ఒరిజినల్ ఇవి. ఇవి సిటీకి వస్తే పొల్యూటెడ్గా మారతాయి, ఎందుకంటే వాళ్ళు కెమికల్ వేస్తారు కాబట్టి పొల్యూటెడ్గా మారతాయి. ఇక్కడ ఉన్న పల్లెటూరులో చెట్ల మీద ఉన్నంత వరకు మరి ఫ్రెష్ అని చెప్పొచ్చు మనం. ఇది మామిడి తోట అంటారు ఫ్రెండ్స్. పల్లెటూరు అంటే ఎంతమందికి ఇష్టమో తెలియచేయండి. ఈ పల్లెటూరులో మీరు పంట పొలాలు చూసుంటే కూడా కామెంట్ చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ అద్భుతమైనటువంటి వీడియోని చూసి మీ యొక్క అమూల్యమైనటువంటి సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
ఆ ఎత్తైన తాడి చెట్లు, పక్కనే పచ్చని పంట పొలం, ఇటు పక్కన మామిడి తోట, ఇవన్నీ చూస్తుంటే నాకైతే చూపు మరలలేదు. ఎందుకంటే అంత ఆనందం అనిపించింది. మీరు కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పూర్తిగా చూడండి. మీ అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి ఈ పల్లెటూరు మీకు నచ్చినట్లయితే, ఈ పంట పొలాలు, ప్రకృతి మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.